నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఆకస్మికంగా కొన్ని రకాల ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విభూతితో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి వార్తలు కూడా తెలుస్తుంటాయి. వేరు వేరు రూపాలలో అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఉద్యోగ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఆత్మీయులను కలుసుకుంటారు. శుభవార్తలు పంచుకుంటారు. అలాగే వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ కార్యక్రమాల్లో ఉన్నతపరమైనటువంటి అధికారులతో సమావేశమయ్యి అనుకున్న పనులు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించి వెన్నను నివేదన చేయండి. కర్కాటక రాశి వాళ్లకు రాజకీయపరమైనటువంటి సహకారాలు అవసరమవుతుంటాయి. మాటల విలువలు కోల్పోకుండా వ్యవహరించండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు వ్యవహారిక విషయాలు పూర్తి చేసుకుంటారు. ధార్మిక చింతన ఏర్పడుతుంది. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. కుటుంబ పరంగా, సంఘపరంగా కొన్ని రకాల ఒత్తిళ్లతో కూడుకున్నటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. శుభవార్తలు కూడా అందుతుంటాయి. వాహన యోగాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో మీరు చేపట్టిన పనులు పూర్తి చేసుకుంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు పూర్తి అవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం రామచంద్రస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరామస్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఉద్యోగ కార్యక్రమాలు కాస్త ఒత్తిడిని కలగచేస్తుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. సామాజిక గౌరవాలు కలిసి వచ్చినప్పటికీ వాటిని నిలుపుకోవటం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టిన పనులు కాస్త అనుకూలంగానే ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడికి గురి చేసినప్పటికీ నెమ్మది నెమ్మదిగా వాటి నుండి బయటపడతారు. ప్రయాణాలు వాయిదా పడే పరిస్థితి కనిపిస్తుంది. శ్రమాధిక్యత కలుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకునే ప్రయత్నాల్లో ఉంటారు. అలాగే ఆర్థిక విషయాల్లో నియంత్రణ పాటిస్తుండాలి. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. దైవ దర్శనాలు చేసుకోవటం ద్వారా ప్రశాంతతను పొందుతారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించటం, గోసేవ చేసుకోవటం మంచిది. మకర రాశి వార్లకు సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. స్నేహితుల యొక్క సహకారం లభిస్తుంది. వస్తు వస్త్రలాభాలు పొందుతుంటారు. ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారిని శంఖపుష్పాలతో పూజించాలి. కుంభరాశి వార్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఆలోచన విధానాలు స్థిరంగా ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒత్తిడితో కూడుకున్నటువంటి ఇబ్బందులను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. పేదవారికి అన్నదానం చేయండి.
మీనరాశి వాళ్లకు విశేషమైనటువంటి అవకాశాలతో కూడిన శుభవార్తలుంటాయి. అయితే ఏమాత్రం కూడా ఈ అందివచ్చిన అవకాశాలను దుర్వినియోగం చేసుకోకూడదు. ఆర్థిక సంతోషాలుంటాయి. సామాజిక గౌరవాలు పెరుగుతాయి. ప్రయాణాలతో కూడినటువంటి సమావేశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.